సీట్ల పంపకాలు, అభ్యర్థుల ఎంపికపై తీవ్ర కసరత్తు చేస్తోంది తెలుగుదేశం. చాలా నియోజకవర్గాల్లో ఎక్కువ మంది నేతలు టికెట్లు ఆశిస్తూ ఉండడంతో చిక్కుముడులు తప్పడం లేదు. అసంతృప్తులను బుజ్జగించడానికి వారికి ఎమ్మెల్సీ, నామినేటెడ్ పదవులు ఇస్తామని హామీ ఇస్తున్నారు అధినేత. మరోవైపు వీలైనంత త్వరగా అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసి ప్రచారం ప్రారంభించేలా ప్లాన్ చేస్తున్నారు చంద్రబాబు.
ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. పోలింగ్కు పట్టుమని నెల రోజులు కూడా లేదు. దీంతో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టాలని టీడీపీ అధినేత చంద్రబాబు నిర్ణయించారు. ఈలోగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేసేందుకు పగలు రాత్రి శ్రమిస్తున్నారు. ఈ నెల పదహారున తిరుపతి నుంచి ప్రచార పర్వాన్ని మొదలు పెట్టనున్నారు చంద్రబాబు. ఆ రోజున ఉదయం స్వామివారిని దర్శించుకుని మధ్యాహ్నం ఒంటి గంటకు తిరుపతిలో సేవామిత్ర బూత్ కమిటీలతో సమావేశమవుతారు. అదే రోజు సాయంత్రం శ్రీకాకుళం సభలో పాల్గొంటారు. ఆ తర్వాత పదిహేడున విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో సభలు నిర్వహించనున్నారు. మార్చి పద్దెనిమిదిన నెల్లూరు, గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలో సభలు నిర్వహించాలని టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. మరోవైపు అభ్యర్థుల ఎంపికను కొలిక్కి తెచ్చేందుకు చంద్రబాబు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం యనమల రామకృష్ణుడు, సుజనా చౌదరి ఆధ్వర్యంలో రెండు సమన్వయ కమిటీల ద్వారా పార్టీ నేతల అభిప్రాయాలను సేకరిస్తున్నారు. మాడుగుల నుంచి రామానాయుడు పేరును ఖరారు చేశారు. నూజివీడు టికెట్ను చాలా మందే ఆశిస్తున్నారు. రేసులో ముద్రబోయిన దేవినేని అపర్ణ, బచ్చుల అర్జునుడు, అట్లూరి రమేష్ ఉన్నారు. ఇటు గజపతి నగరం నుంచి సొంత సోదరుడు కొండబాబు నుంచే పోటీ ఎదుర్కోబోతున్నారు కేఏ నాయుడు. ప్రొద్దుటూరు నుంచి రేసులో వరదరాజులరెడ్డి, లింగారెడ్డి ఉన్నారు. ఇదే నియోజకవర్గం నుంచి వీరశివారెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. గుంతకల్లు సిట్టింగ్ ఎమ్మెల్యే జితేందర్ గౌడ్కు పోటీ వస్తున్నారు మధుసూదన్ గుప్తా. ఇటు సింగనమల టికెట్ రేసులో సిట్టింగ్ ఎమ్మెల్యే యామిని బాల, శ్రావణి ఉన్నారు. ఒంగోలు పార్లమెంట్ పంచాయతీ పైన చంద్రబాబు ఫోకస్ చేశారు. సిద్ధా రాఘవరావును పోటీ చేయాలని కోరారు. అయితే దర్శి నుంచి అసెంబ్లీకి పోటీ చేసేందుకే ఆయన మొగ్గు చూపుతున్నారు. ఒంగోలు పార్లమెంటుకు సిద్ధా పేరు ఖరారైతే కదిరి బాబురావుకు ఇవ్వనున్నారు. మరోవైపు ఒంగోలు ఎంపీ సీటుకు ఈదర హరిబాబు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఒకవేళ బీసీ అభ్యర్థి అయితే మాజీ జెడ్పీ అరుణమ్మతో పాటు పాలేటి రామారావు పేర్లను బాబు పరిశీలించే అవకాశముంది. నెల్లూరు ఎంపీ సీటుపై చాలా మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి పోటీ చేయాలని ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి పోటీ పడుతున్నారు.
చీపురుపల్లి నుంచి మృణాలిని లేదా ఆమె తనయుడు నాగార్జునకి ఛాన్స్ దక్కనుంది. విజయనగరం నుంచి రేసులో సిట్టింగ్ ఎమ్మెల్యే మీసాల గీత లేదా అశోక్ కుమార్తె అదితికి అవకాశం దక్కనుంది. గజపతి నగరం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కేఏ నాయుడు, ఆయన సోదరుడు కొండబాబు మధ్య పోటీ నెలకొంది. అయితే కేఏ నాయుడుకే టికెట్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. నూజివీడు నేతల నుంచి అభిప్రాయం సేకరించారు స్క్రీనింగ్ కమిటీ సభ్యులు. ముద్రబోయిన అభ్యర్థిత్వాన్ని స్థానిక నాయకులు వ్యతిరేకిస్తున్నారు. రేసులో కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షుడు బచ్చుల అర్జున్లు ఉన్నారు. కడప స్థానం నుంచి మైనార్టీ సెల్ మాజీ అధ్యక్షుడు అమీర్ బాబు పేరును ఖరారు చేశారు. తిరువూరు నేతల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఇక్కడి నుంచి స్వామిదాసు, దేవదత్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. మరోవైపు చంద్రబాబుతో మరోసారి రాయపాటి భేటీ అయ్యారు. నర్సరావుపేట ఎంపీ టికెట్తో పాటు సత్తెనపల్లి ఎమ్మెల్యే సీటు అడుగుతున్నారాయన. అయితే దీనిపై ఆలోచిద్దామని చెప్పారు బాబు. రాయపాటిని మాత్రం నర్సరావుపేట లోక్సభకు పోటీ చేయాలని సూచించారు. దీంతో సత్తెనపల్లిలో స్పీకర్ కోడెల శివప్రసాదరావుకు లైన్ క్లియర్ అయింది. రాజమండ్రి లోక్సభ టికెట్ రేసులో బొడ్డు భాస్కర్ రామారావు, గన్ని కృష్ణ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే భాస్కర్ రామారావు పేరును రాజమండ్రి లోక్సభ స్థానానికి ప్రతిపాదించారు తూర్పుగోదావరి జిల్లా ముఖ్యనేతలు. విశాఖ ఎంపీ స్థానానికి పీటముడి పడ్డంతో రాజమండ్రి లోక్సభ స్థానానికి బాలయ్య చిన్నల్లుడి పేరు పరిశీలిస్తోంది టీడీపీ. తిరుపతి పార్లమెంట్ స్థానానికి పనబాక లక్ష్మి పేరు వినిపిస్తోంది. త్వరలోనే పనబాక దంపతులు టీడీపీలో చేరుతారని ప్రచారం సాగుతోంది. నర్సీపట్నం టీడీపీ టికెట్ను తన స్థానంలో కుమారుడికి ఇవ్వాలని అయ్యన్న పాత్రుడు చంద్రబాబును కోరారు. అయితే నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుణ్ణే పోటీ చేయాలని బాబు సూచించారు. అనకాపల్లి ఎంపీగా విజయ్ పేరును పరిశీలించాలని కోరిన అయ్యన్న రెండు రోజుల్లో నిర్ణయం చెబుతానన్నారు బాబు. మరోవైపు యనమల వద్దకు శ్రీకాళహస్తి పంచాయతీ చేరింది. బొజ్జల గోపాలకృష్ణ పోటీ చేయనని ప్రకటించినందున తనకు అవకాశం కల్పించాలని కోరారు ఎస్సీవీ నాయుడు. గతంలో తనకు టికెట్ ఇవ్వనందున మూడు నియోజకవర్గాల్లో నష్టపోయామని వివరించారాయన. మరోవైపు తనకే అవకాశం కల్పించాలని బొజ్జల సుధీర్ పట్టుబడుతుండటంతో శ్రీకాళహస్తి పంచాయతీ ఎటూ తేలలేదు.